హాయ్ ఫ్రెండ్స్, మీ మెదడు తిక్కమ బట్టి ఒక మ్యాథ్స్ పజిల్ చెప్తాను. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. తర్వాత జవాబు డిస్క్రిప్షన్ పెడతాను, చెక్ చేసుకోండి. ఒక చోట విష్ణు, శివుడు, బ్రహ్మ గుడులు ఉన్నాయి. వాటి ముందు 3 కోనేరులు ఉన్నాయి. ఒక పూజారి కొన్ని పూలు కోసి విష్ణు గుడి ముందు కోనేరులో ముంచాడు. అవి 3 రెట్లయ్యాయి. అంటే ఒక్కొక్క పువ్వు 3 పూలు అయ్యాయన్నమాట. తర్వాత వాటిలోంచి కొన్ని పూలు తీసుకెళ్ళి విష్ణు గుడిలో విష్ణువుకు అర్పించాడు. మిగిలిన పూలు తీసుకెళ్ళి మళ్ళీ శివుడు గుడి ముందు ఉన్న కోనేరులో ఉంచాడు. మళ్ళీ అవి 3 రెట్లు అయ్యాయి. వాటిలో కూడా కొన్ని పూలు తీసుకెళ్ళి శివుడికి అర్పించాడు. మళ్ళీ మిగిలిన పూలు బ్రహ్మ గుడి ముందు ఉన్న కోనేరులో ఉంచాడు. అవి మళ్ళీ 3 రెట్లు అయ్యాయి. వాటిలో కొన్ని పూలు తీసుకెళ్ళి బ్రహ్మకి అర్పించాడు. ఇక్కడ మొత్తం పూలు కూడా అయిపోయాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ విష్ణు, శివుడు, బ్రహ్మ గుడుల్లో 3 చోట్ల కూడా సమానంగా పూలు దేవుడికి అర్పించాడు. అయితే మొట్టమొదట ఎన్ని పూలు కోశాడు పూజారి?